హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజైతే మటన్ ఖీమా సూపర్ టేస్టీతో ఈజీగా ఎలా చేయాలో చూసేద్దామండి. హాఫ్ కేజీ మటన్ కీమా, ఆనియన్, మిర్చి, అలాగే మసాలా కోసం చెక్క ఇంచు, 3 లవంగా, 4 ఇలాచి, గసగసాలు 1 స్పూన్, ఇవన్నీ తీసుకుని పక్కన ఉంచుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలండి. ఇంకా మనం తీసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేయించుకోవాలి కదా, లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే గసగసాలు కూడా కొంచెం లైట్గా దోరగా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలండి. అవి చల్లారిన తర్వాత ఇలా రోట్లో వేసి దంచుకోవాలి, లేకపోతే మిక్సీ పట్టుకోవచ్చు, కానీ ఇవి కొంచెంగా ఉన్నాయి కాబట్టి దంచుకోవడమే బెటరు. ఇంకా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసి కొంచెంగా కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, మిర్చి వేసి వేయించుకోవాలండి. అలానే కొంచెంగా అవి ముక్కలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇంకా పసుపు, ఉల్లిపాయ ముక్కలు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుని అది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. నెక్స్ట్ మటన్ కీమా కూడా వేసేసి కలిసేలా తిప్పుకోవాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఆ వాటర్ ఏదైతే రిలీజ్ అవుతుందో దాంట్లో ఉడికితే బాగుంటుంది కదా. అలానే మూత తీస్తే కొంచెం ఉడికింది కదా, రుచికి సరిపడా ఉప్పు, అలానే కారం 1.5 టేబుల్ స్పూన్ వేసేసి కలిసేలా తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని 10 మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. ఆ రిలీజ్ అయిన వాటర్లో మగ్గితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడికైతే సగం అయితే ఉడికిపోయిందండి. నెక్స్ట్ మనం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసేసుకుని మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలండి. నెక్స్ట్ అయితే చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా అయితే యాడ్ చేసేసుకుని బాగా దగ్గరికి ఉడకాలండి. కొంచెం టైం పడుతుంది, ఒక 10 to 20 minutes. మరి ఇదంతా ఉడకాలి కదా. సో ఇంకా అయిపోయినట్లేనండి. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత దించేసుకోవడమే. కొత్తిమీర వేసుకొని ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. మరి బాయ్ బాయ్.